భగవంతుడైనప్పటికీ కూడా కర్మఫలం పండనిదే ఎవడిని శిక్ష వెయ్యడు, అది తెలుసుకోవాలి. చాలా మంది అనుకుంటారు లోకంలో మంచి వాళ్ళకే బాగా కష్టాలు వస్తున్నాయి, చెడ్డవాళ్ళందరూ ఆనందంగా ఉంటూ ఉంటారని అనుకుంటాం. నిప్పు ముట్టుకుంటే కాలుతుంది అన్న విధంగా కర్మఫలం ఉండదు తెలుసా అండి. ఒక విత్తనం వేస్తే మొలకెత్తేటువంటి పరిస్థితి ఎలా ఉంటుందో కర్మఫలం అనేది కూడా అలా బీజ రూపంలో ప్రకాశిస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు గమనించండి, బలి ఇవ్వడానికి గొర్రెని సిద్ధంగా ఉంచుతారు కదా, మేకని బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉంచుతారు. కానీ బలి ఇచ్చే ముందుగా దాన్ని బాగా తిండి పెట్టి మేపుతూ ఉంటారు. ఎవడైనా భగవంతుణ్ణి బలి తీసుకోవాలి అనుకున్నప్పుడు చెడ్డవాడిని ఆ జన్మలో వాడికి కావలసిన భోగాలన్నీ ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే వాడు బలికి సిద్ధం అవ్వాల్సిన మేకపోతు లాంటి వాడు. కాబట్టే చెడ్డవాడికి అన్ని సుఖాలు కలిగించడం, మంచివాడికి కష్టం ఎందుకు కలిగించడం అంటే ఈ జన్మతో వాడికి కష్టములన్నీ తీరిపోతాయి కాబట్టి వాడికి మంచి వస్తుంది. ఇది మనకు కనబడదు కాబట్టి మనం ఏమనుకుంటామంటే మంచివాడు కష్టపడుతున్నాడు, చెడ్డవాడు సుఖపడుతున్నాడు అని అనుకుంటాం.